హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. అలాగే వీడియోకి అనేది ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ అనేది మోర్ వీడియోస్ చేయాలని మోటివేషన్ అయితే వస్తుందన్నమాట. సో ఈరోజు వ్లాగ్ అంతా ఫాస్ట్ ఫార్వర్డ్లోనే అయిపోతుంది మనకి. సో ఇది వచ్చేసి మనకి A day in my life అని వీడియో అనేది షూట్ చేశాను అనమాట. అంటే మార్నింగ్ లేచినప్పటి నుంచి మళ్ళీ మనం ఈవినింగ్ పడుకునేంత వరకు సో మన లైఫ్ స్టైల్ అనేది ఎలా ఉంటుంది అని నేను తీయాలనుకున్నాను. బట్ ఏంటంటే మార్నింగ్ పడుకునేప్పటి నుంచి, మార్నింగ్ లేచినప్పటి నుంచి నైట్ పడుకునేంత వరకు thirty minutes twenty five minutes అయిపోయింది అనమాట A day in my vlog అనేది, అదే A day in my life అనేది. సో అంత ఫాస్ట్ ఫార్వర్డ్లోనే వ్లాగ్ అనేది మనం కంటిన్యూ చేసేద్దాం ఈరోజు, ఓకేనా? ఇక్కడైతే ట్యాబ్లెట్ అనమాట. ట్యాబ్లెట్ మనకు ట్యాబ్లెట్ పడంది మనకి అసలు ఎట్లుంటుందంటే ప్రాణము జూ అంటుంది అనమాట. హెల్త్ నీకేమమ్మా వయసు పిల్లవు నీకెందుకు నచ్చాయమ్మా అంటారు కొంతమంది. మనకున్న ప్రాబ్లంని బట్టి మనకి ఏదైనా వస్తుంది, అదనమాట విషయము. సో పోయినసారి ట్యాబ్లెట్స్ వైట్ కలర్లో ఉండే, ఈసారి వచ్చేసి మనకి బిస్కెట్ కలర్లో వచ్చాయన్నమాట. నేను అనుకుంటాను ప్రతిసారి అది చూసినప్పుడల్లా ఏందబ్బా అని ఒక ఒక్క సెకండ్ మన మైండ్ స్టన్ అయిపోతుంది. మళ్ళీ ట్యాబ్లెట్స్ మారినాయి కదా, డోస్ తగ్గించినారు కదా, అప్పుడు తక్కువ వస్తుంది కదా అని మళ్ళీ కొంచెం రియలైజ్ అవ్వడానికి నాకు టైం పడుతుంది అనమాట. నైట్ కొంచెం వర్షం పడింది అనమాట. ఫుల్ వర్షం పడింది నైట్. ఫుల్ అంటే ఫుల్ పడలేదు, ఫుల్ పడితే ఇంకా జల జల జలపాతం నువ్వు అవుతుంది ఇంకా మా సైడ్ అంతా, ఇదంతా ఈ సందంతా ఈ గొందె అనమాట ఇదంతా. ఎన్ని నీళ్ళన్నా పోయిపో, నువ్వు కాళ్ళు కడుక్కో ఒక చెమ్మెడు, అవి మళ్ళీ అన్నీ ఉంటాయి, మళ్ళీ దొబ్బుకోవాలి మనం అనమాట. అట్లా ఉంటుంది. ఇంత వర్షంలో కూడా పొయ్యి మండించే టాలెంట్ మనకే అనమాట ఉండేది. ఇది మా ముసలామ్మ నేర్పించిపోయింది, చచ్చిపోయిన మా ముసలామ్మ నేర్పించిపోయింది. ఎంత వర్షంలో అయినా పొయ్యి మండ చేసేది. నాకే చేతి అవుతుంది అనమాట బాగా మంట లేపుతా. ఇంకా నెక్స్ట్ అయితే ఇదంతా మొత్తం వాటర్ వాటర్ ఉందని చెప్పాను కదా, అదంతా దొబ్బేసేయాలన్నమాట ఇప్పుడు. అదేంటోనండి, చలి వేసినప్పుడు వర్షం పడదు, వర్షం పడినప్పుడు చలి పెట్టదు. ఇది ఎప్పుడైనా గమనించారా మీరు? నేనైతే గత టూ త్రీ డేస్ నుంచి గమనిస్తూనే ఉన్నానండి. వర్షం పడితే పెద్దగా చలి అయితే వేయదనమాట. సో మా అత్త వాళ్ళు వచ్చేసి ఇంకా లేవలేదు, నేను లేపుతున్నాను చూడండి వెళ్ళి, లేయండమ్మా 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 అని లేపుతున్నా ఉన్నాను. అక్కడ లేస్తుంది మా అత్త, ఇంకా వస్తుంది ఇంక టిఫిన్ పట్టుకొని పాలగోడానికి. ముందే పెట్టుకుంటుంది అనమాట నైట్. మేము లేయమనేసి, నేను మా ఆయన త్వరగా లేయమనేసి ఆమె ముందే టిఫిన్ కూడా పెట్టుకుంటుంది అనమాట ఆ ఇంట్లోనే, ఆ రూమ్లోనే. అదిగోండి వస్తాను చూడండి ఇప్పుడు చిన్నగా.
చిన్నగా చిన్నగా వస్తుంది. నేను ఇంకా ఈ నీళ్ళన్నీ దొబ్బేయాలనేసి డిసైడ్ అయిపోయినాను. అంతకాడికి ముందు మనం ఇంట్లో ఏదైనా పని చేయాలి కదా, చేసేద్దాం పదండి. ఇక్కడ మా మామ మా మామయ్య అయితే లేచాడు. నేనైతే ఒకటి కవర్ అయితే పెట్టేసినాను అనమాట, బియ్యం సంచి. ఏం చేయమంటారు ఇంకా గుడిపల్లికి వెళ్ళి మా మామ తీసుకురాలే ఇంకా ఆ రోజు. మొత్తం చూడండి ఇంకా ఇక్కడికే లేట్ అయిపోయిందనేసి ఇంకా ఏడు అయిపోయిందనేసి ఇంక వెళ్ళిపోతుంది సైలెంట్గా, పాలు పోయించుకురావడానికి అయితే వెళ్ళిపోతుంది అనమాట. నేనైతే ఇంకా నేను మొత్తం పొంతకి చెరవకి ఇదే దీన్ని ఏమంటారు సడన్గా మతికి కూడా రావు పేర్లు, డమ్ముకి మొత్తం అంతా వాటర్ పడుతున్నాను అనమాట. ఈ వ్లాగ్ వచ్చేసి నేను ఈ కమ్మలు పెట్టుకునే సెకండ్ డేనో థర్డ్ డేనో అనమాట. అందుకే నా ముఖం మరీ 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 ఒకటికి నాలుగు సార్లు చూసుకుంటున్నాను అనమాట. చూడండి ఎట్లా చూసుకుంటున్నాను, చూడండి. అది కమ్మలు తెచ్చిన థర్డ్ డేనో సెకండ్ డేనో అనమాట ఈ వ్లాగ్ షూట్ చేసింది, అందుకే అట్లా చూసుకుంటున్నాను అనమాట. ఇంకా నెక్స్ట్ అయితే పని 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 పని, ఇదే పనే మనకి. ఇంకా నీళ్ళు బట్టి ఆ తర్వాత ఇండ్లంతా క్లీన్ చేయాలన్నమాట. ఇప్పుడు నేను చేస్తున్నాను చూడండి అదే పని. ఏందబ్బా నోరు నొస్తుంది, కొంచెం ప్రశాంతంగా వాయిస్ లేకుండా చూస్తారా? ఒక టూ మినిట్స్ చూసేసేయండి, ఆ తర్వాత మళ్ళీ నేను వాయిస్ కంటిన్యూ చేసేస్తాను. చెప్పినాను కదా నేను ఇందాక మీకు, ఇవి వాటరు కంటిన్యూ చే అదే ఒక్క చెమ్ము నీళ్ళు అన్నా కూడా మనం మళ్ళీ మనం దొబ్బేసుకోవాలి వాటర్ అనేసి అన్నీ చెప్పాను కదా. చూడండి లైవ్లో చూపిస్తున్నాను మీకు నేను. నేను చేసిన పొరపాటు ఏంటంటే పైనుంచి నీట్గా తాపలు కడగకోకుండా ఓన్లీ కిందనే అనమాట, కిందనే దొబ్బాను. ఆ తర్వాత మళ్ళీ పైనుంచి వాటర్ పడేసరికి మళ్ళీ రెండు బకెట్ల మీద నీళ్ళు అయితే పడినాయి అనమాట. ఈ నీళ్ళన్నీ దొబ్బిన తర్వాత మన నడుములు మన ఆధీనంలో ఉండవు అనమాట, సక్కంగా రావు. నిజంగా వర్షం పడినప్పుడు ఈ నీళ్ళన్నీ వంగి దుబ్బితే సక్కంగా రావు, నడుములు సక్కంగా రావు. అదే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే సైడ్ కాలువలు ఉండేవి, ఎన్ని నీళ్ళు పోసినా ఏం బాధే ఉండదనమాట, ప్రశాంతంగా ఉంటుంది. ఆ నీళ్ళన్నీ మళ్ళీ ఆడ కింద ఉలకబోయకుండా మళ్ళీ ఆడివే ఉలకబోసిన అనమాట. ఎందుకంటే చెప్పినాను కదా ఆల్రెడీ మీకు నేను, ఉలకబోసిన నీళ్ళన్నీ మనం మళ్ళీ ఎత్తుకోవాలన్నమాట. ఆ టైపు అది అట్లా ఉంటుంది మన పనితనం. ఫస్ట్ నీళ్ళన్నీ దుబ్బేసి నీట్గా మళ్ళీ పైపు బస్ మళ్ళీ పైపు పడతాం అనమాట మనం. ఆ నీళ్ళు ఈ నీళ్ళు అన్ని నీళ్ళు, అది పనికి రెండు పనులు. అదేంది ఆయన ఉన్నాడు కదా పరమానంద శిష్యులు, పరమానంద శిష్యులు ఆయనతో కలపకోకుండానే శిష్యులు ఒకడు నీళ్ళలో మునిగిపోయినాడు అంటారు కదా. అట్టా ముందు ఫస్ట్ నుంచి నీళ్ళు బట్టి ఆ తర్వాత కిందికి దుబ్బుకుంటూ పోయిందంటే బాగుండేది కదా. అట్టలే మనకు పనికి రెండు పనులు కావాలా, ఎట్ట మనకు లేటు కావాలా పనులు, ఇటు ఇట్ట లేటు కావాలన్నమాట. అట్లా అట్లా ఉంటుంది వ్యవహారం. మా ఇంట్లో మనుషులు తక్కువ కానీ ఒక్కొక్కరికి రెండు మూడు జతలు ఉంటాయన్నమాట చెప్పులు. అర్మానికి రెండు జతలు, చరిస్మాకు రెండు జతలు, పాపం మా నాయనకి ఒక జతే అనమాట. మా అందరికి రెండు మూడు జతలు ఉంటాయి ఎప్పటికీ. ఓ అబ్బా నోరు నచ్చింది పాడు, ఏం వీడియోనో ఏం పాడు.
వర్షం పడితే ఇంక ఇంతే మేము. మామూలుగా నేనేం చేస్తానంటే అందరూ ఎక్కడోళ్ళు అక్కడ వెళ్ళిపోయిన తర్వాత నేను వ్లాగ్ అనేది అదే ఇట్లా ఏదైనా ఊడ్చుకోవడం కానీ చేయడం కానీ దొబ్బుకోవడం కానీ యాడోళ్ళు ఆడ పోయినాక చేస్తాను నేను. ఎందుకంటారా? ఎందుకంటే మళ్ళీ అంతా మడుగు మడుగు అవుతుంది అనేసి యాడోళ్ళంతా ఆడికి పోయిన తర్వాత నీట్గా అంత పని చేసుకుంటాను అనమాట. ఎందుకంటే యాడోళ్ళు ఆడిపోయిన తర్వాత చేసుకున్నామనుకోండి ఇంకా సాయంత్రం వరకు మనకి ఎవరు తొక్కరనమాట, మళ్ళీ తుడసబడుతుందని నేనైతే అస్సలు తొక్కను, ఇంకా అస్సలు తొక్కనే తొక్కను. ఇట్లా మా పిల్ల పిచాచులు చూడండి, బయటికి పోతా ఇంట్లోకి వస్తా, ఇంట్లోకి పోతా బయటకు వస్తా అంటుంటారు అనమాట ఎప్పుడు. అందుకే నేను తుడవను, సామాన్యంగా తుడవను. ఎంత గలీజ్గా ఉన్నా అందరూ ఎవరి పనుల మీద వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాతనే నేను నీట్గా క్లీన్ చేసుకుంటాను అనమాట. అట్లుంటుంది మనతోటి, అట్లుంటుంది మనతోటి అని డీజే టిల్లులో డీజే టిల్లు ఊరికే చెప్పాడు. అది మనం పని విషయంలో కూడా వాడుకుంటాం అనమాట. ఆయన స్టైల్కి వాడుకుంటే మనం పని విషయంలో కూడా వాడుకుంటాం. మొత్తానికి క్లీనింగ్ అయితే అయిపోయిందనమాట. ఇక్కడ ఒక గేటు పెడితే నా కాడికంటే సంతోషించే వాళ్ళు ఎవరు ఉండరు అనమాట. ముందు అవి పట్టలు మనమేనండో కుట్టింది కాళ్ళ కిందివి బాగున్నాయి కదా, అది అట్లా ఉంటుంది. మా అబ్బాయి ముందుకి వెనక్కి ముందుకి వెనక్కి తిప్పుతుంటాడు. ఇంకా సో ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అంతా చేసిన తర్వాత పది నిమిషాలు రెస్ట్ తీసుకున్నాను. రెస్ట్ తీసుకుంటే మనకు అప్పుడే కాల్ వచ్చిందనమాట, మీకు పార్సల్ వచ్చింది అనేసి. నాకైతే ఇక్కడ రెండు పార్సల్లే వచ్చాయండి. నేను అనుకున్నాను అదే మొన్న అశ్విని పంపించింది కదా, షార్ట్ పెట్టాను నేను ఆల్రెడీ, ఆ రోజు తీసిన వీడియో అనమాట ఇది. ఏందబ్బా అశ్విని నాకు మూడు పంపించింది కదా, నాకు రెండే వచ్చాయి అని ఆలోచిస్తున్నాను. సర్లే ఇంకా ఎందుకులే కాల్ చేయడం అనేసి చేయలేదు. ఓ అబ్బా నిద్ర వచ్చింది. సో ఇక్కడైతే పార్సల్ అనేది ఓపెన్ చేస్తున్నాను అనమాట. తను ఆల్రెడీ నాకు చెప్పింది, నేను అడిగా అక్క నేను న్యూ ఇయర్కి గిఫ్ట్స్ పంపిస్తాను అక్క నీకు చూసుకో అక్క అంటే, అవునా అశ్విని నువ్వు నాకు చెప్పకుండా ఉండాల్సింది, బట్ చెప్పిన తర్వాత నువ్వు ఏం పంపిస్తావని నాకు కొంచెం క్యూరియాసిటీ ఉంటుంది అశ్విని అంటే, నేను చెప్పనక్క అని చెప్పింది అనమాట అశ్విని. సరేలే అనేసి మళ్ళీ అడిగాను, అశ్విని మా పిల్లలు కడుపు ఉబ్బిపోతుంది అశ్విని చెప్పు ఏం పంపించినావు అంటే అప్పుడు చెప్పింది అనమాట, నాకు ఇయర్ రింగ్స్, పాపకి కిడ్డీ బ్యాంకు, అర్మాన్కి వచ్చేసి టెడ్డీ బేర్ పంపించింది. చూడండి ఇవి వచ్చేసి నా ఇయర్ రింగ్స్ అనమాట, చాలా బాగున్నాయి. బుట్టలు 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 అని నాకు బుట్టలే సెట్ అవుతాయి అనేసి అందరూ బుట్టలే పంపించారనమాట. ఈ మధ్యన మన ఛానల్కి మంచిగా గిఫ్ట్స్ పంపిస్తున్నారండి, thank you so much. అయితే పంపించమని నేను చెప్పట్లేదండి, అదంతా మీ అభిమానము. నేను ఇప్పటికీ స్టిల్ వద్దు అని అంటానండి, కానీ అభిమానంతో పంపించే వాళ్ళు పంపిస్తూనే ఉంటారనమాట. లైక్ అశ్విని లాగా, పూజిత గారిలాగా. చాలా అంటే చాలా వీళ్ళకి వీళ్ళకి మా పిల్లలంటే చాలా ఇష్టం అండి. దానికి నేను చాలా అదృష్టం చేసుకున్నాను. ఇది వచ్చేసి బొమ్మ మా అర్మాన్ గారిదనమాట. చాలా రోజులకి చాలా రోజులుగా నేను ఒక బొమ్మ కొనియాలనుకుంటాను. బట్ అయితే ఇది కాదు, కొంచెం పెద్ద సైజు రెడ్ కలర్లో ఉంటుంది కదా, బయట బండ్ల మీద అమ్ముతూ ఉంటారు కదా, మన హైట్ టెడ్డీ బేర్స్, అలాంటివి తీసుకోవాలనుకున్నాను అనమాట. బట్ ఏంటంటే మనకు అశ్విని పంపించేసింది అనమాట. ఇంకా ఈ పని అయిపోయిన తర్వాత నెక్స్ట్ మనం వంట చేయాలి కదా మధ్యాహ్నానికి. ఇక్కడ కొన్ని కందికాయలు ఉంటే నేను వంట చేస్తున్నానండి. కందికాయలు అంటే మళ్ళీ మీరు ఏంటి ఆ కందికాయలని అడగమాకండి. మన కందిపప్పు ఉంటుంది కదా, ఆ కందిపప్పు ఏనండి, పచ్చిది కందిపప్పు కాయలు ఉంటాయన్నమాట కందికాయలు. ఒక్క చేత్తో నేను కెమెరా పట్టుకొని ఒక చేత్తో నేను ఆనియన్ కట్ చేస్తున్నా చూడండి, అది అట్లా ఉంటుంది నాతో. సగం కింద పడుతుంది, సగం మీద పడుతుంది అనమాట. మొత్తం అన్నీ నీట్గా కట్ చేసుకొని ఇక కూరకైతే వేసేసుకున్నాను పొయ్యి మీద. ఓయమ్మ ఆవలింపులేంద్ర స్వామి ఇటొస్తానే. నైట్ పది గంటలకు నువ్వు వ్లాగ్ అప్లోడ్ చేస్తే ఎవరు చూస్తారు అనుష నీ వ్లాగు అనుకుంటారా? ఇదేనండి, ఈ టైంలోనేనండి అన్ని పనులు అయిపోయి ప్రశాంతంగా హ్యాపీగా మొబైల్ పట్టుకుని వ్లాగ్ ఈ టైంలోనేనండి చూసేది చాలా మటుకు. ఇక్కడైతే ఆయిల్, తిరువాత గింజలు, ఆనియన్స్, ఇంకా అల్లము, తెల్లవాయ, కొబ్బరి ఈ మూడు మిక్సీ పట్టిన పేస్ట్ వేసి బాగా వేయించుకొని ఆ తర్వాత ఇక్కడ నేను తెలుసు కదా ఆల్రెడీ ఇంక చెప్పేది ఏమిటికి, టమోటో వేసి బాగా మగ్గిన తర్వాత ఇవేనండో ఈ కందికాయలు. నేను ఆల్రెడీ మసాలాలన్నీ వేసాను. ఆ మసాలాలు వేసింది నేను షూట్ చేయలేకపోయాను. బట్ వీడియో క్లిప్ తీసాను, బట్ మిస్ అయిపోయింది, ఎక్కడ మిస్ అయిందో. సో ఇక్కడైతే కూర అయితే చేసేసుకుంటున్నాను అనమాట. ఈ కాలం మాకు కొంచెం బాగా దొరికేది ఎక్కడంటే అక్కడ కొత్తిమీర అనమాట. నిజంగా ఒకప్పట్లో కొత్తిమీర కరివేపాకు ఏం అవసరంలే అనుకున్న నేను, ఇప్పుడు కొత్తిమీర కరివేపాకు లేనిది అసలు వంటలు కావు నిజంగా. అంత మనకి ముఖ్యమైపోయిందనమాట మన వంటలో. అది ఎంత వరస్ట్గా ఉండని కొత్తిమీర వేస్తే అది ఒక రకమైన సంథింగ్ స్మెల్, సంథింగ్ సంథింగ్ ఆ స్మెల్కే తినాలనిపిస్తుంది అనమాట అన్నము. ఇక్కడ వచ్చేసి ఇందాక పల్లీలు వేంపాను కదా, సో పల్లీలు వేంపి దాన్ని పొట్టు తీసి ఇట్లా నేను పౌడర్ కొట్టి ఈ కర్రీలో వేసాను అనమాట. ఇలా వేయడం వల్ల ఏమవుతుంది ఏమవుతుందంటే మనకి కూర అనేది మనకి నీళ్ళు నీళ్ళు బ్యాలు బ్యాలు ఉంటుంది కదా, అట్లా లేకుండా కొంచెం థిక్ కన్సన్ కన్సిస్టెన్సీనా కన్సిస్టెన్సీనా అదే వస్తుంది అనమాట. ఇంకా ఈ పక్క అన్నము కూర అయిపోయింది, అందరికీ పెట్టాను ఇంట్లో, అందరూ తిన్నారు. ఇంకా ఆ తర్వాత ఈవినింగ్ అవుతుంది కదా, ఆ ఈవినింగ్ అనమాట. ఇక్కడ ఈవినింగ్ నేను వచ్చి ఇంట్లో వాళ్ళకి పాస్తా చేస్తున్నాను అనమాట. మొన్న డీమార్ట్కి వెళ్ళినప్పుడు తీసుకొని వచ్చారు ఈ పాస్తా. మా ఆయన ఏదో పని మీద వెళ్తాడనమాట, డీమార్ట్కి కానీ సంథింగ్ సంథింగ్ ఎక్కడికైనా వెళ్తాడు. వెళ్ళిన తర్వాత హ్యాపీగా మర్యాదగా బాగా కాల్ చేస్తాడండి. ఇది కావాలా, అది కావాలా, ఇది కావాలా, ఇంకోటి అన్నీ కాల్ చేసిన తర్వాత అడుగుతాడనమాట. లైక్ పాస్తా లాగా చెప్తున్నాను ఒక ఎగ్జాంపుల్కి నేను. మనం ఏది చెప్తామో దానికి క్వైట్ ఆపోజిట్ అనమాట తెచ్చేది. ఇంతోటి దానికి మళ్ళీ నన్ను అడిగేది ఏమిటికి అని నేను ఇంట్లో గొడవ, అట్లుంటుంది అనమాట మా ఇంట్లో ఏదైనా. సో ఇక్కడ నేను పాస్తా స్ప్రింగ్ పాస్తా తీసుకురమ్మన్నా. స్ప్రింగ్ పాస్తా కాదు, నార్మల్ పాస్తా కాదు, ఇదేందో చాలా హెవీగా లావు ఉందన్నమాట పాస్తా. ఉడకడానికి చాలా టైం పట్టిందనమాట. అది ఉడికే లోపల ఇక్కడ నేను రింగ్ లైట్ అనవసరంగా కొనుక్కున్నానండి. ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పెట్టి కొన్నాను అనమాట ఈ రింగ్ లైట్. నాకు చాలా కడుపులో బాధేస్తుంది. నేను అనుకున్నాను అప్పట్లో లెక్క బాగుండే నా దగ్గర ఈ శారీ బిజినెస్ చేసింది. సో అప్పట్లో మా ఆయన అడగకోకుండానే తీసుకొచ్చాడనమాట రింగ్ లైటు. సరే బా, అట్లీస్ట్ మనకి స్టాండ్ అన్న ఫిక్స్ చేస్తావా, నేను అట్లీస్ట్ వ్లాగ్స్ అన్న సొంతంగా తీసుకుంటాను, పాప వచ్చేంత వరకు అంటే మళ్ళీ కాదు కదా, కష్టం అవుతుంది కదా అనేసి చెప్తే ఇక్కడ నాకు చెప్తున్నాడు అనమాట, ఇది సైజ్ ఇట్లా పెంచుకోవాలి, ఇట్లా తగ్గించుకోవాలి, సంథింగ్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు అనమాట. నేను ఒక్కసారి ఇట్లా చూస్తే పట్టేస్తాను, అందుకే నేను పెద్దగా దాన్ని పట్టించుకోలేదు. ఇంకా అంత లోపల ఈయన సెట్ చేసి ఇంకా నేను బయలుదేరాలి, నువ్వు పాస్తా అయిందా కొంచెం పెడతావా అని అడిగారు. సో నేను ఇక్కడ పాస్తా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. క్యారెట్ లేదండి నార్మల్గా నా దగ్గర ఇప్పుడు, సో అందుకే ఉన్నవి మాత్రమే వేసి ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ ఇవి పచ్చి బఠానీలు ఉన్నాయి కదా, పచ్చి బఠానీలు, ఇంకా మనకి కరివేపాకు, ఆనియను, టమోటో, ఇదంతా ముక్కలు ముక్కలు అయ్యి మగ్గాల్సిన అవసరం లేదండి. జస్ట్ సపరేట్ సపరేట్గా ఉన్న ముక్క ఉడికితే చాలన్నమాట మనకు. ఇప్పుడు నేను ప్లేట్లో చూపిస్తున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకోవాలండి. నేను ఏం వేసానంటే అందులో ధనియాల పొడి, కారం పొడి, పసుపు, ఉప్పు, గరం మసాలా అండ్ ఈ పాస్తా మసాలా ఉంటుందండి. ఆ పాస్తా మసాలా లాస్ట్లో యాడ్ చేస్తాను. ఇప్పుడు నేను చూపించిన మసాలాస్ అన్నీ ముందు వేసుకొని ఫ్రై చేసిన తర్వాత ఆ తర్వాత ఈ మనకి pasta masala one two three noodles masala ఉంది కదా, దాన్ని మనం చూసుకోవాలండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎక్స్పైర్ అయ్యిందో లేదో మనకి ఎట్లా తెలుస్తుంది చెప్పండి, తెలియదు కదా. సో మొత్తానికైతే పాస్తా అదో ఎంత లావు పాస్తా ఉడకడానికి ఎంత టైం పట్టిందండి నిజంగా. మొత్తానికి పాస్తా అయ్యింది, పెట్టేశాను, తిన్నారు, ఫుల్ హ్యాపీ. ఇంకా ఈవినింగ్ షూట్ చేయడానికి నాకు టైం లేదండి. ఇక్కడే మనకి ట్వంటీ ఫైవ్ మినిట్స్ని నేను ఫిఫ్టీన్ మినిట్స్ చేశాను. సో ఈ రోజుకు ఇంతే అనమాట వ్లాగు. నెక్స్ట్ వ్లాగ్లో మనము ఖచ్చితంగా మళ్ళీ మాట్లాడుకుందాం.